ప్రేమించిన అఘోరి, పెళ్లి చేసుకున్న అఘోరి, ప్రేమ మైకంలో తల్లిదండ్రుల నుంచి దూరంగా పారిపోయిన పడుచు పిల్ల, ఇవేనా మనకి దాదాపుగా ఒక 4-5 నెలల బట్టి చూస్తుంటే, ముఖ్యంగా గత వారం రోజులుగా చూస్తుంటే ఏ ఛానల్లో చూసినా, ఏ యూట్యూబ్స్లో చూసినా ఇదే చర్చ నడుస్తుంది. ఒక సామాన్యుడిగా నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఈ అఘోరీ ఘోరాలు మాకెందుకండి? దేశంలో వేరే సమస్యలే లేవా? ప్రజలకు వేరే సంబంధం లేదా? ఎటువంటి సమస్యలు లేవా? ఒకప్పుడు మీడియా అంటే చాలా బాధ్యతగా ఫోర్త్ ఎస్టేట్ అనేవాళ్ళు. అంటే మనకున్న మూడు వ్యవస్థల్లో, శాసన వ్యవస్థలో, న్యాయ వ్యవస్థలో, కార్యనిర్వాహక వ్యవస్థలో ఎటువంటి లోపాలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా ప్రజల కష్టాల్ని ప్రభుత్వానికి, తద్వారా మిగతా రెండు వ్యవస్థలకు కూడా చేరవేసి సమస్యని పరిష్కరించే దిశగా అడుగులు వేసేవాళ్ళు. అటువంటి మీడియా కేవలం డబ్బులున్న వాళ్ళ చేతుల్లో మాత్రమే వచ్చింది. కాలం మారింది, ఈ మీడియా సామాన్యుడి చేతిలోకి వచ్చింది. పోనీ ఈ సామాన్యుడు ఏమన్నా సామాన్యుడి ప్రశ్నలు వేస్తున్నాడా? సామాన్యుడి జీవితం గురించి ఆలోచిస్తున్నాడా? సామాన్యుడి బాగుబోగులు ఆలోచిస్తున్నాడా? కేవలం ఒక్కటే పిచ్చి, ఎలా అయినా పర్వాలేదు వ్యూస్ వస్తే చాలు, ఎలా అయినా పర్వాలేదు ఛానల్ పాపులర్ అయితే చాలు. ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నామండి. నిన్నగాక మొన్న ఒక తల్లి ఇద్దరు పిల్లల్ని కొడవలతో చంపేసింది. అంటే ఏంటి పరిస్థితి? ఎటుపోతున్నాం మనం? ఆమెకు ఒక సమస్య ఉంది. ఆ సమస్య గురించి ఏ ఛానల్ వాళ్ళైనా కనీసం చెప్పుంటే ఆర్థిక సహాయమో, కౌన్సిలింగ్ సహాయమో, మరేదైనా సహాయం చేసి ఇద్దరు పసిబిడ్డల్ని ప్రాణాలు కాపాడగలిగేవాళ్ళు కదా. అసలు అది ఆడో మగో తేడానో తెలియదు. ఆ చెక్కగాడి గురించి ఎందుకు ఈ చెక్క భజన చేస్తున్నారు? ఇది తప్పితే వేరే లేదా? డబ్బులు సంపాదించాలంటే లేదా ఒక ఛానల్ ప్రమోట్ చేసుకోవాలంటే ఇంత చీప్గా ప్రవర్తించాలా? మరి మనం మీడియా ఎప్పుడు నిజమైన స్థాయిలో నిలబడుతుంది? ఒక సామాన్యుడి తరపున ఎప్పుడు నిలబడుతుంది? లేదా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఎప్పుడు పనిచేయబోతుంది? ఇక్కడ అందరూ చెప్తున్నారు అఘోరీకి వశీకరణ విద్య వచ్చంట, అందుకే తీసుకెళ్ళిపోయాడు, వాడికి వశీకరణ వచ్చు, ఇంకొకటి ఏదో వచ్చు. వీటన్నిటికీ వాడి మీద రీసెర్చ్ చేయటం మొదలెట్టి మన ప్రభుత్వాలు చేస్తున్న పనులేంటి, ప్రజలకు అవసరమైనది ఏంటో చెప్పగలిగితే అద్భుతంగా ఉంటుంది. సో ఇటువంటి ప్రశ్నల మీద మీ అభిప్రాయాల్ని తెలియచేస్తూ కింద కామెంట్స్ పెడతారని ఆశిస్తూ మీ సామాన్యుడు మరొక సామాన్యుడి ప్రశ్నతో మరో వీడియోలో కలుద్దాం.